హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శైలజనండి. Shylaja Creation ఛానల్లో మీరు చూస్తూనే ఉన్నారు కదా వీడియోస్. చూడండి, వాహిని షాపింగ్ మాల్లో గ్రాండ్ ఓపెనింగ్లో నేను వెళ్ళానండి. వీడియోస్ అన్నీ వన్ బై వన్ పెడుతూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు కదండి. ఎంతమంది వచ్చారంటే లెక్కలేని మంది వచ్చారు. అయితే ఈ ఓపెనింగ్ కంటే ముందు ఈ స్టాఫ్నంతా కూడా మీకు పరిచయం చేయించుదామనే ఉద్దేశంతోనే ఈ విధంగా వీడియో తీశానండి. ఇక్కడ అనుపమ పరమేశ్వర్ గారు ఓపెనింగ్కి వచ్చారు కదా, సో ఏంటంటే దీప ప్రజ్వలనకి అక్కడ డెకరేట్ చేశారు. ఆ తర్వాత స్టాఫ్నంతా కూడా ఇలా సిద్ధం చేశారు. ఒకటి చెప్పాలంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా సూపర్ సెట్టింగ్ శారీస్ అండి ఇక్కడ దొరికేవి. చూడండి, స్టాఫ్ అంతా కూడా ఎంతో మర్యాదపూర్వకంగా చాలా చక్కగా మనకు కస్టమర్లకు ఏం చీర కావాలి, ఎలా అందించాలి అని వాళ్లకు ఆలోచించి అందించినటువంటి షాపింగ్ మాల్ అండి. తెలంగాణలో లొల్లి లొల్లి చేసే పండుగలన్నీ కూడా మనం చూస్తున్నాం కదా, ఆ పండుగలకన్నిటికీ కూడా కట్టుకునే చీరలన్నీ కూడా వాహిని షాపింగ్ మాల్లో దొరుకుతాయండి. మనకు ప్రతి ఒక్క శారీ కూడా నచ్చేట్టుగా ఉన్నాయండి. రంగురంగుల colours, five fifty nine, six fifty nine, daily use saris, party wear saris, everything perfect అండి. పెట్టుబోతుల చీరలు అంటాం కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు పేరెంటాలు వస్తాయి కదా, ఆ చీరలు అయితే పసుపు చీరలు అయితే బోల్డ్ అని ఉన్నాయండి. చూడండి, ఈ చీరలు అయితే పట్టు చీరలకు మించిపోలేదు, అంత బాగున్నాయి. మళ్ళీ బాగా హార్డ్ వెయిట్ ఏం లేదండి, చాలా చక్కగా లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఈసారి అయితే మీరు ఖచ్చితంగా ఒకసారి సందర్శించండి. సందర్శించిన వెంటనే మీకు నప్పుతుంది, నప్పదు ఉన్న ప్రసక్తి లేని లేదండి. ఈ చీరలు చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఇదైతే ఎల్లో బ్లూ చూస్తున్నాను, చూడగానే చూడగానే బాగా నచ్చేసింది. వచ్చేటప్పుడు ఆ చీర తీసుకొచ్చానండి, అంత బాగుంది. ఆ తర్వాత పెద్దవాళ్ళకి ఇప్పటి పిల్లలు కట్టుకునే ట్రెండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ట్రెండ్ శారీస్ అంటే మన వరలక్ష్మి వారానికి, నాగుల పంచమికి ఇప్పుడు కట్టుకునే శారీస్ పెద్దవాళ్ళు, పిల్లలు, మామూలుగా అందరూ కట్టుకునేటువంటి అనువైన ధరలో అందమైన చీరలు కావాలంటే వాహిని షాపింగ్ మాల్ దర్శించాల్సిందే, సందర్శించాల్సిందే, ఇంకా మాటే లేదు. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, రకరకాలు ఇలా తిప్పుతూ ఉంటే కళ్ళు గిరా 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 తిరుగుతున్నాయి కదండి. ఇది వాహిని షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం రోజే కదా, అందుకని ఇక్కడ షాపింగ్ మాల్లో వీళ్ళందరూ కూడా ఈ విధంగా నిల్చున్నారండి. ఓపెనింగ్ కాలేదు కాబట్టి శారీస్ అన్నీ కూడా ఎవరికి చూపించడం లేదు. చూడండి, నేను వీడియో కోసమని ఇలా తీసుకున్నాను. ఎంత బాగున్నాయో అసలు చీరలు అయితే. ఒకసారి వచ్చారనుకోండి అయస్కాంతమే, అటే అతుక్కుపోతాం. చాలా చక్కగా ఉన్నాయి చీరలు, మీరు తప్పకుండా సందర్శించండి. చూడండి, ఫ్యాన్సీలో అయితే ఇది ఫ్యాన్సీ అండి. ఈ కలర్కు ఈ కలర్కు కాంబినేషన్ ఎంత చక్కగా ఉంటుందండి.
ఈ శారీస్ రేట్స్ అన్నీ కూడా కరెక్ట్గా పెట్టలేదు అనుకుంటున్నారా? మీరు షాప్కి వెళ్ళి చూడాలి కదా మరి, అందుకని పెట్టలేదు. ఇక్కడ ఈ డెకరేషన్ అయితే అలంకరణ చాలా బాగుంది. ఇక్కడ పెద్ద ప్రమిదని తీసుకొచ్చి పెట్టారండి. ఆ తర్వాత అనుపమ పరమేశ్వర్ గారు వచ్చి దీప ప్రజ్వలన చేశారు. చాలా చక్కగా అనిపించింది ఆ డిజైన్ అయితే. చూడగానే వీడియో తీసి మీకు పంపించాలనిపించింది, అందుకనే పంపించాను. ఇది చూడండి, పెళ్లి కూతురుకు నప్పేటువంటి చీరలాగా ఉంది కదా, చాలా బాగుందండి. ఈ పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా వెళ్ళండి, సందర్శించండి, కొనండి, కామెంట్స్లో తప్పకుండా పెట్టండి. పెడతారు కదా. ఇక్కడ మాట్లాడుకుంటూ నిల్చున్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ షాపింగ్ మాల్ ఓనర్స్ అన్నమాట. వీళ్ళతో నేను అన్నాను, కస్టమర్లకు నచ్చేటువంటి రంగులు నచ్చేటువంటివి ఏ విధంగా తీసుకొచ్చారు, ఎక్కడెక్కడ తీసుకొచ్చారు అంటే వీళ్ళు ఆరు మాసాల ముందే తీసుకుని పెట్టుకున్నారంట. ఆరు నెలల నుంచి అన్వేషణ కొనసాగిస్తూ మనకు నచ్చి మనము మెచ్చేటువంటి చీరలు తెచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలండి. నిజంగా thank you అండి, thank you so much. మీరు మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.